చక్రతీర్థం నైమిశారణ్యం గురించి మీకు తెలుసా? నైమిశారణ్యం 108 వైష్ణవ దివ్య దేశాలలో ఒకటి. ఆళ్వార్లు కీర్తించిన సన్నిధి గాని పెరుమాలు గాని ఇక్కడ లేవు. వనరూపిగా ఉన్న స్వామికే ఆరాధన జరుగుతుంది. గోమతి నది ఒడ్డున ఉన్న ఈ ప్రాంతం వేలాది సాధు సన్యాసులు తపమాచరించే పవిత్ర ప్రదేశం. మహాభారతం, రామాయణం, వాయు పురాణం, వరహ పురాణాల్లో నైమిశారణ్య ప్రస్తావన ఉంది. వేదవ్యాసుడు వేదాలను, అన్ని పురాణాలను తన శిష్యులకు బోధించిన పరమ పావన ప్రదేశం నైమిశారణ్యం. ఒకప్పుడు మునులు బ్రహ్మ వద్దకు పోయి భూమి మీద తపస్సు చేయుటకు తగిన స్థలమేదని ప్రశ్నించగా, బ్రహ్మ తన దర్భతో ఒక వలయము చేసి భూమిపై విడిచి ఇది పడిన చోట తపస్సు చేయదగిన స్థలమని చెప్పాడు. అది పడిన చోటు నైమిశారణ్యం. ఇచ్చట గోమతి నది ప్రవహిస్తుంది. ఇక్కడ మహర్షులు అనేక యజ్ఞయాగాలు చేస్తారు. ఆ సమయంలో సుతుడు అష్టాదశ పురాణాలు వినిపించాడు. నైమిశారణ్యం 8 స్వయం వ్యక్త ఆలయాల్లో ఒకటి మరియు 9 తపోవనాల్లో ఒకటి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఈ వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.